హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే నేను బయటకు వెళ్ళానండి. చిన్న చిన్న పనులు ఉన్నాయి చేసుకుందాం అని చెప్పేసి మా ఆయన నేను ఇద్దరు బయటకు వెళ్ళాము. ఇంకా వస్తూ వస్తూ ఇంకా మటన్ బోన్స్ అయితే తీసుకొచ్చాను. ఇంకా లోడి వాడికి కొంచెం నడుము నొప్పి ఇవన్నీ కొంచెం వీక్గా ఉంటాడండి వాడు కొంచెం. అప్పుడప్పుడు నేను ఇంకా మటన్ బోన్స్ అవి సూప్ చేసి పెడుతూ ఉంటాను వాడికి. ఇంకా వాడు పాలు తాగడు, మనం ఎంత తిట్టినా సరే ఏం చేసినా సరే పాలు తాగడు. పాలు తాగితే కొంచెం బాగానే ఉంటాడు. చిన్నప్పుడు నుంచి చిన్ని బాబు తాగుతాడు కానీ ఇంకా లోడి తాగడనమాట. ఇంకా సర్లేని ఇంకా అప్పుడప్పుడు బోన్స్ అవి పెడతానండి, మటన్ బోన్స్. ఇంకా మటన్ బోన్స్ తీసుకొని వస్తూ వస్తూ ఇదిగోండి ఎగ్ బజ్జీ తెచ్చుకున్నాను నాకు. మా ఆయనకేమో మిర్చి బజ్జీ తెచ్చాను, మంచి క్రిస్పీగా ఉన్నాయి. ఇవేమో పునుగులండి, చాలా వేడి వేడిగా ఉన్నాయి. మంచి ఫేమస్ అనమాట మా దగ్గర. ఆ తాత దగ్గర చాలా బాగుంటాయండి. ఇంకా సర్లేని తెచ్చేసుకున్నాను. ఇంకా నేను ఇంకా మా ఆయన నేను ఇప్పుడే వచ్చాం. తనకేమో మిర్చి బజ్జీ ఇచ్చి నేను ఇంకా ఎగ్ బజ్జీ తింటున్నా. మటన్ బోన్ సూప్ చేస్తాను, అదే పాయలాగా చేసేస్తాను. చపాతీ కాల్ చేస్తాను వీళ్ళకి, సరిపోతుంది. ఇంకా మా ఆయన ఒకవేళ చపాతీ తినకపోతే కొంచెం రైస్ ఉంది, ఇంకా ఆయన తినేస్తారనమాట.
ఇప్పుడు ఇంకా ఇవి తినేసి కొంచెం టీ పెట్టి ఇచ్చేస్తాం ఆయనకి. ఇంకా ఆయన టీ తాగేస్తాడు. ఇంకా నేను వంటది మా కొంచెం.
ఎంత ఎగ్ బజ్జీ రెండు?
1.10.
హాఫ్ బజ్జీ అది, హాఫ్ ఎగ్.
ఆహా, ఫుల్ ఎగ్.
హాఫ్ ఎగ్ అమ్మా.
ఇదా? అయితే హాఫ్ ఎగ్గేనేమో.
Half egg.
Half egg ఒకటి నువ్వు తిందే. కొంచెం ఉప్పు ఉంటే ఇంకా బాగుండేది. ఉప్పు తగ్గింది బజ్జీలో. ఉప్పు తగ్గింది బజ్జీలో.
చప్పగా ఉంది. టేస్ట్ బాగుంది కానీ ఉప్పు చాలా.
అవును.
ఏంటిది అది?
చపాతీ egg roll. నీకు సరిపోలా కొంచెం స్టఫ్. వాళ్ళిద్దరికి ఫుల్గా పెట్టాను.
దేనికని ఇప్పుడు ఎగ్స్ తెప్పించావు?
దీనికి కాదులే, మామూలు ఎగ్స్ అయిపోయినాయి. ఇప్పుడు మరి వాళ్ళు ఏం తినలేరుగా వంట చేసే వరకు, మళ్ళీ వాళ్ళు ఆగరని ఇంకా సర్లే అని చేసేసా. నీకు ఇది.
కాల్చవసరం లేదు ఇంకా దాన్ని.
కాల్చేసాగా, కాల్చాగా ఇది. చల్లగా అయిపోతున్నాయి, అది రావట్లేదు. లోడి ఇగో. ఏయ్. ఓయ్. టేస్ట్ చేయి, నేను చేసింది ఎలా ఉందో టేస్ట్ చేయవా?
చిన్నబాబు ఏడి?
చిన్నిబాబు పక్కన పెట్టా, పట్టుకో. సాస్లో పెట్టుకోలేదు. నీకు ఇష్టం ఇలాంటి జంక్ ఫుడ్ తయారు చేస్తే.
బాగుందా?
బాగుంది. సూపర్ ఉంది.
చిన్నబాబు ఏడి?
వాడికి ఇష్టం ఇట్లాంటివి చేస్తే. వాడికి. నాకుంటే అన్నీ నేనే తయారు చేసేస్తా ఇంట్లో.
ఇంకా వంట చేయవైతే?
తింటానంటే అవే చేసేస్తాను.
సూపర్ ఉందమ్మా.
భలే ఉందమ్మా. ఏంటిది ఇది?
చపాతీ egg roll అది.
నేను ఎప్పుడు తినలా మరి ఇంతవరకు.
తల్లోడికి నచ్చుది ఎలాంటి టేస్ట్లు.
సూపర్ ఉంది.
వీళ్ళు పిల్లలకి జంక్ ఫుడ్లు ఎక్కువగా ఇష్టంగా తింటారు కదా బయటికి వెళ్ళి, అవి ఇవి అడుగుతున్నారని స్కూల్లో నేనే చేసేస్తారు.
ఏంటి ఈరోజు అయిపోయింది.
బాగుంది.
తల్లి నీది అక్కడ తెచ్చుకో.
నేను తింటా.
ఆ?
నేను తింటా.
ఆహా, వేడిగా ఉన్నప్పుడు తిన్నాము.
15ఏనా? 75 అనుకొని ఒకటే తెచ్చాను నేను.
సాస్ ఎక్కువ ఉండాలి దీనికి.
వేసుకో. అసలు తింటారో తింటారో, నేను కొంచెం వేసాను. ఏంటి మొత్తం వేసేసుకో ప్యాకెట్.
నాకు తెలియదు, నేను 75 అనుకున్నా. 15 అయితే ఇంకో మూడు తెస్తే ఉంది.
చాలా బాగుంది సాసులో ముంచుకొని తింటే.
ప్రాసెస్ చూపించలేదని మా ఆయన ఫీల్ అయిపోతున్నాడు చెప్పకండి. పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారు కదా ఇట్లాంటివి. బయటకు వెళ్తా పానీపూరి తింటా అది ఇది అనరు. డాను కూడా ఉన్నప్పుడు చేయాలి. డానుకి భలే ఇష్టం ఇట్లాంటివి తినడం అంటే.
వాడెప్పుడు మన ఇంటికి వచ్చి ఏదో ఒకటి చేస్తాం అనుకుంటాడు, కానీ నువ్వే ఆడు వచ్చినప్పుడు చెయ్యి.
మరి మనమేమో ఈ బిజినెస్తో బిజీ అయిపోయాం ఈ మధ్యకాలంలో. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే డాడీ అలా తినేస్తాడని.
బాగుంది.
తినడగైనా అది కూడా తినే.
ఓకేనా?
నీకు కూడా ఇదే టిఫిన్.
ఇలాంటి ఫాస్ట్ ఫుడ్ నేను తిన్నగా. ఫాస్ట్ ఫుడ్
అయితే చపాతీలో పెట్టిస్తాను నీకు.
అది కాదు,
అది కాదు,
బాగుండిద్దా?
ఇది హెల్దీ ఫుడ్. ఫాస్ట్ ఫుడ్ అని అసలు ఎవ్వరు అనరు.
ఏంటి అసలు ఇది?
ఇది ఎగ్
నేను ఎప్పుడు చూడని అన్నీ చేస్తున్నా.
sandwich ఇది. అంటే గుడ్లు ఉడకపెట్టేసి చేశాను అనమాట.
ఇదేంటిది ఇది?
అదే ఎగ్ గుడ్లు ఉడకపెట్టేసి అందులో ఉల్లిపాయలు, టమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర మరి
పేస్ట్లా ఉంది.
అన్నీ వేసా, కారం.
లోపల ఉడికిద్దా?
అవి ఆల్రెడీ ఉడకపెట్టినవే.
లోపల ఉడకవసరం లేదు అయితే.
ఇది ఆల్రెడీ వేపాను.
మామూలుగా స్టఫింగ్ అలాగే ఉండిద్ది, తినేయడమే.
అంతే. సాస్ వేసుకుంటే సాస్ వేసుకుని తినేయడమే, లేకపోతే అలాగన్నా తినేయచ్చు సాస్ వద్దంటే.
చేయమన్నారు ఇవాళ టిఫిన్.
నీకు కూడా అదే టిఫిన్ ఇవ్వాల.
పొద్దున్నే ఎక్కడికి వెళ్ళావు? నేను లేచేసరికి లేవు.
పాలు తెచ్చుకోవాలి, నిన్న మర్చిపోయాం పాల సంగతి. ఇంకా అందుకని ఇంకా
పాలు తేవడానికి వెళ్ళావా? రాత్రేమో ఏదో వండుతానని చెప్పావు, మళ్ళీ తెల్లారి కనపడ్డావు.
రాత్రి వండలా, అది ఇప్పుడు వండుతా. ఎందుకంటే ఇంకా రాత్రి వాళ్ళకి egg roll చేయమన్నారండి, సర్లే అని చేశాను. ఇంకా తిన్న తర్వాత ఇంకేం వద్దన్నారు ఇంకా ముగ్గురు కూడా. ఇంకా వండినా వేస్ట్ అయిపోద్ది కదా ఎందుకులేని ఊరుకున్నా. ఇంక ఇప్పుడు వండుతాను. చూడు పిలుస్తున్నారు ఎవరు.
అయిపోయినాయి అవి.
అంత పొద్దున్నే వచ్చారు ఎందుకు? ఫ్లాట్స్ కావాల్సిన వాళ్ళు.
వాళ్ళు ఇంకా వాళ్ళ జాబే అది. అమరావతి సైడ్ ఫ్లాట్స్ వేసాము వెంచర్, ఫ్లాట్స్ ఏమన్నా కావాలా మీకు, కావాలని ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి అని పాంప్లెట్ ఇచ్చి వెళ్ళారు. నెంబర్ తీసుకున్నారు. నెంబర్ నేను ఇవ్వనండి, మీరు పద్దాక కాల్ చేసి తీసుకొస్తారని చెప్పారు. మేము ఏం చేయమండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే.
ఇంట్రెస్ట్ లేకపోయినా ఇంట్రెస్ట్ వచ్చేలా చేస్తారు కదా. మనం డీమార్ట్లో తీసేసుకున్నా పోయేది. నచ్చిందా చింతలకి?
బాగుంది.
బాగుందా? గీ ఫ్లేవర్ తెలుస్తుందా చింతలు నీకు? త్వర త్వరగా కానివ్వండి, టైం అయిపోయింది. నువ్వు ఎందులోనే ఉన్నావు కదా కాంపిటీషన్లో.
బాగుంది.
ఏంటిది అసలు అది? యాన్యువల్ డేనా అంటే యాన్యువల్ డే కాదంటున్నావు.
కాంపిటీషన్ ఉంటుంది, వేరే వేరే స్కూల్ వస్తారంట, పేరెంట్స్ వస్తారంట.
ఎక్కడా?
వాసువల్లోనే.
మీ స్కూల్లో అంత ప్లేస్ ఎక్కడ ఉందిరా?
వేరే క్యాంపస్ ఉందా?
ఓకే ఫ్రెండ్స్, మరి ఇక రాత్రి మటన్ అయితే వండలేదండి, ఇంక ఇప్పుడు వండుతాను తర్వాత. ఇక ఇంకా పొద్దున్నే లేచిన తర్వాత పిల్లలు వాళ్ళు రెడీ అయిపోయారు. ఇంకా వాళ్ళకైతే ఎగ్తో శాండ్విచ్ చేశానండి. వాళ్ళైతే తినేసి ఇక స్కూల్ దగ్గర అయితే నేను వెళ్ళి దింపేసి వచ్చేసాను. ఇంక ఇప్పుడు మేము కూడా ఇంకా ఫ్రెష్ అయిపోయి మేము కూడా ఇంకా తినేస్తాం అనమాట. మరి ఇంకా వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేసేద్దాం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.